ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణపై వైసీపీ ప్రభుత్వ హయాంలో పెట్టిన అక్రమ కేసులు తక్షణమే రద్దు చేయాలని ఆ సంఘం సిటీ అధ్యక్షుడు డి రాజశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం విశాఖ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెలలో జరిగిన ఎన్నికల్లో నూతన కార్యవర్గ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగిందన్నారు. కావాలనే గత వైసీపీ ప్రభుత్వం హయాంలో అక్రమ కేసులు పెట్టారన్నారు. ఈ కేసులు రద్దు చేయాలని ప్రస్తుత టీడీపీ ప్రభుత్వాన్ని కోరారు. తమ రాష్ట్ర జిల్లా సంఘం అధ్యక్షులు ఆదేశాల ప్రకారమే పనిచేస్తామన్నారు. ఏఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు ఎస్వి రమణ మాట్లాడుతూ తమ సంఘం ప్రభుత్వాలకు భజన కాదు, బాధ్యతతో పనిచేస్తామన్నారు. రాజకీయ పార్టీలతో కాదు, ప్రభుత్వంతో కలిసి చిత్తశుద్ధిగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన సభ్యులంతా పాల్గొన్నారు.
టెక్నీషియన్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి పదకొండు ఏడు ఇరవై నాలుగవ తేదీన జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏపీజీఈఏ మద్దిలపాలెంలో గల ఆఫీసులో ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. దాంట్లో నాకు ప్రెసిడెంట్గా, మరి డివిఎస్ఎన్ రాజు గారికి సెక్రటరీగా, అదేవిధంగా మిగతా పద్నాలుగు మంది సభ్యులు, టోటల్గా పదహారు మంది సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి దానికి ఎలక్షన్ ఆఫీసర్స్గా శ్రీమతి రాజేశ్వరి గారు,
వి ధనరాజు గారు,
వి ధనరాజు గారు,
పిఎం జవహర్లాల్.
పిఎం జవహర్లాల్ గారు పాల్గొనడం జరిగిందండి. మరి అదేవిధంగా ఆ ఎలక్షన్స్ అన్నీ సజావుగా సాగడానికి కారణమైనటువంటి పెద్దలు అల్లూరు జిల్లా అధ్యక్షులు ఎస్వి రమణ గారు రమణ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కె సూర్య సూర్యనారాయణ గారికి కూడా మా అందరి తరఫున కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి నీతి, నిజాయితీ, నిబద్ధత ఎప్పుడూ కూడా ఉద్యోగుల ఉద్యోగుల కోసం ఆలోచిస్తూ వారి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారిని మరి గత ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించి ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ విషయం మీడియా సోదరులందరికీ తెలుసు, మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా తెలుసు. ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నది ఏంటంటే, మా సూర్యనారాయణ గారి మీద కేసులన్నీ కూడా కేసులు ఏమీ లేకుండా క్లీన్ చిట్ ఇచ్చి వారిని ఆ కేసుల నుంచి విముక్తి చేయవలసిందిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని మా ఏపీజేఏ పక్షాన కోరుతున్నామండి. మరి అదేవిధంగా ఈ రోజున మాకు ఈ బాధ్యత అప్పచెప్పినటువంటి జిల్లా కార్యవర్గ, జిల్లా సంఘం మరియు రాష్ట్ర సంఘం వారు ఎంతో నమ్మకంతో మా మీద ఈ బాధ్యత అప్పచె అప్పచెప్పడం జరిగింది. ఇక నుంచి ఉద్యోగులకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలన్నా మా విశాఖపట్నం సిటీ తాలూకా యూనిట్ ముందుండి మా జిల్లా సంఘానికి ప్రతి విషయం తెలియజేస్తూ వారి సూచనల మేరకు ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి న్యాయం చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నానండి.
ఈపీఎస్ జీవో గెజిట్ నోటిఫికేషన్ నిలుపుదలను చేయిస్తూ కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం పట్ల ఏపీజే పక్షాన హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నామండి. ముఖ్యంగా మా తాలూకా ట్యాగ్ లైన్స్ ఏంటంటే, భజన కాదు బాధ్యత, పార్టీలతో కాదు ప్రభుత్వం ప్రభుత్వంతో. దీనికి అనుగుణంగా మరి మా అధ్యక్షులు గారైనటువంటి కే శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు గత ప్రభుత్వంలోనే మాకు నూట మూడు జీవో ఇస్తూ గుర్తింపునిచ్చింది. ఇచ్చిందని చెప్పేసి మిగతా సంఘాలాగా అడుగులు మడగలెత్తకుండా నిక్కచ్చిగా నిఖార్సుగా ఉద్యోగుల సమస్యలపై నిరంతరం ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మరి గత ప్రభుత్వం మా జీపీఎఫ్ అకౌంట్ల నుంచి మాకే తెలియకుండా మా డబ్బుల్ని తీసివేయడం జరిగింది. ఆ విషయం పత్రికాముఖంగా మా అధ్యక్షులు గారు కేఆర్ సూర్యనారాయణ గారు క్రిమినల్ కేసు పెడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరించి ఉన్నారు. అలాగే మాకు సకాలంలో జీతాలు ఒకటవ తేదీన, అలాగే రిటైర్ అయినటువంటి విశ్రాంతి ఉద్యోగులకు పెన్షన్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అలాగే మేము దాచుకున్న జీపీఎఫ్ డబ్బుల్ని మాకు సకాలంలో ఉద్యోగుల పిల్లలకు కానీ, ఉద్యోగులకు పెళ్ళిళ్ళకి కానీ, చదువులు కానీ తీసుకునే వెసులుబాటు ఉండేది. అటువంటిది ఆరు నెలలు ఎనిమిది మాసాలైనా సరే ఇవ్వని పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాగే తొంభై నాలుగు నెలల డిఏ అరియర్ కూడా మాకు బకాయి ఉన్న ప్రభుత్వం. ఇవన్నిటి మీద దపదపాలుగా మా కేఆర్ సూర్యనారాయణ గారు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేసినా మరి ప్రభుత్వం స్పందించలే కారణంగా అల్టిమేట్గా గవర్నర్ గారిని కలిసి రిప్రజెంట్ చేయడం అనేది, ఆ రిప్రజెంట్ చేయడమే తప్పుగా భావించి ప్రభుత్వం మా కేఆర్ సూర్యనారాయణ గారి మీద అక్రమ కేసులు బనాయించింది. Four zero nine section case పెట్టి మరి ఆయన్ని ఇబ్బందులు పాలు చేసింది.